Hello friends, hi everyone, welcome to Bhavadeep Sai infra developers private limited, Vijayawada. మనం విజయవాడ సిటీని ఆనుకొని ఉన్న పాతపాడు ఊర్లో గల సిటీ ప్యారడైజ్ మ్యాంగో గార్డెన్స్లో ఉన్నాము. మన mango gardens venture upcoming municipal కార్పొరేషన్లో ఉంది. ఎవ్రీ ఇయర్ కస్టమర్కి ఇన్కమ్ వచ్చేలాగా మ్యాంగో ట్రీస్తో సహా ఈ వెంచర్ని అందుబాటులోకి తీసుకొని వచ్చాం. గజం కేవలం 9000 రూపాయలు మాత్రమే. హౌసెస్కి కేవలం 100 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. పోలవరం ప్రాజెక్ట్ని ఆనుకుని ఉన్న 100 అడుగుల రోడ్డుకి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాము. వెస్ట్ బైపాస్ దగ్గర నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాము. అజిత్ సింగ్ నగర్ నుంచి కేవలం 5 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉన్నాము. ప్లాట్ కొన్న ప్రతి కస్టమర్కి మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. వివరాల కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్ను సంప్రదించండి. Hello friends, hi everyone.